అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పౌరసరఫరాల బోర్డ్ డైరెక్టర్ బోడపాటి శివదత్ పవన్ కల్యాణ్ దీక్షకు మద్దతుగా పాయకరావుపేట నుండి ఉపమాక వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ తమ మతాల సంప్రదాయాలను పాటిస్తూ ఇతర మతాలను గౌరవించాలనే పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా అన్ని మతాలను గౌరవిస్తామన్నారు. ప్రపంచం వ్యాప్తంగా విశిష్ట పేరు ప్రఖ్యాతులు ఉన్న తిరుపతి దేవస్థానంలోని లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిన విషయానికి సమస్త హిందూ భక్తులకు ఆవేదన కలిగిందన్నారు. అందుకు ప్రాయశ్చిత్తంగా ఈ యాత్ర చేపట్టామన్నారు. ఉపమాక వెంకన్న ఆలయం వద్ద ముగిసిన ఈ యాత్రలో కూటమి నాయకులతో పాటు మహిళలు పాల్గొన్నారు.
శ్రీరామ్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శివదత్ గారి నాయకత్వం, శివదత్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తిరుపతి లడ్డు పవిత్రతను, తిరుపతి లడ్డు పవిత్రతను, మన మతాన్ని ప్రేమించు, మన మతాన్ని ప్రేమించు, మన మతాన్ని ప్రేమించు. కళ్యాణ్ గారు ఏదైతే తిరుపతి లడ్డు మరి జంతు అవశేషాలతో తయారీ చేయబడుతుందని తెలిసిన వెంటనే ఆయన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చెంది ఆయనంతటా ఆయన సాటి హిందువుడుగా ఆయన పాప ప్రాయశ్చిత్త దీక్షని చేపట్టడం, పదకొండు రోజులు నిర్విరామంగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నారు. మరి ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఉంది ఇంకా. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలుపుతూ పాయకరావుపేట నియోజకవర్గంలో ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేపడతాం. అయితే ఇది పాయకరావుపేట పాండురంగ స్వామి గుడి దగ్గర నుంచి ఉప్మాకలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఈ పాదయాత్ర సాగుతుంది. ఈ పాదయాత్రలో కూటమి నేతలందరూ కూడా పాల్గొన్నారు, అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, మన మతాన్ని ప్రేమించండి, ఇతరుల మతాలని గౌరవించండి అని చెప్తారు. అంతేగాని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఏం మాట్లాడాలో తెలియక గతంలో వీళ్ళ ప్రభుత్వంలో కులంలో, ఇప్పుడు మతాల్లో అల్లర్లు సృష్టించాలని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డినో వైసీపీ పార్టీనో ప్రశ్నించట్లేదు.
హిందూ సాంప్రదాయ ప్రకారంగా తయారు చేయబడుతున్నటువంటి ఆ తిరుపతి మహాప్రసాదం, ఆ లడ్డు ఎందుకు అపవిత్రం అవుతుంది, ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందని చెప్పి సాటి హిందువుడుగా ప్రశ్నిస్తున్నారు. దీన్ని మీరు గమనించాలి. ఆయన ఒక క్రైస్తవులనో లేకపోతే ఒక ముస్లింనో ఎవరిని కూడా ఆయన ఏమంటలేదు. ఆయన అనేది ఒకటే, ప్రతి మతం యొక్క పవిత్రతని కాపాడాలి. హిందూ మత పెద్దలు ఏం మాట్లాడబోతున్నారు? తిరుమల దేవస్థానం బోర్డు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది? ఇది కదా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నారు. ఎందుకే వైసీపీ వాళ్ళకి ఎందుకు అంత తొందర? మీ మీకేం పట్టింది ఇది? పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే దాంట్లో నూటికి నూరు శాతం కరెక్ట్ ఉంది. ప్రజలందరూ కూడా ప్రతి హిందువుడికి ఆ బాధ ఉంది. అందరూ బయటికి రాలేకపోవచ్చు, కానీ ఆ అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. భారతీయ దేశ భారతదేశంలో ఉన్న భారతీయుడు ప్రతి ఒక్కడు జాతీయవాదంతో బతకాలి. అలాగే ఇక్కడ ఏదైతే అన్ని మతాలు కలిసినటువంటి భారతదేశంలో ప్రతి మతాన్ని కూడా గౌరవించాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తారు. ఆయన వారాహి యాత్ర జరుగుతున్నప్పుడు, వారాహి సభల్లో ఉన్నప్పుడు ఒకసారి ఆయన సభ జరుగుతుంటే మీటింగ్లో పక్కనే ప్రారంభమైంది. అది విన్న వెంటనే ఐదు నిమిషాలు మొత్తం అందరూ ఆపాలి, నమాజ్ పూర్తయ్యే వరకు కూడా నేను మాట్లాడనని చెప్పి ఆయన చెప్పిన సందర్భం ఉంది. మీరందరూ కూడా తెలుసుకోవాలి. అది కదా ఆయన చూపించే ప్రేమ. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మతానికి చెందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ప్రతి కులానికి చెందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏ నాయకుడు చెప్పలేనటువంటి వ్యాఖ్య పవన్ కళ్యాణ్ గారు చేశారు. నేను రెల్లి కులాన్ని స్వీకరిస్తున్నాను అని బహిరంగంగా చెప్పిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆయన చేపట్టిన దీక్ష ప్రాయశ్చిత దీక్ష. నేను భాగస్వామిని పాపానికి అని చెప్పి ఒప్పుకొని ఆయన చేస్తున్న దీక్ష ఇది. అందుకే మేము భాగస్వాములు అని చెప్పి ఆయన చేపట్టిన దీక్షకి సంఘీభావంగా నియోజకవర్గంలో భారీ స్థాయిలో ఈ ఇరవై కిలోమీటర్ల మేర పాదయాత్ర మండు టెండను సైతం లెక్క చేయకుండా కూటమి నాయకులు ఇందులో పాల్గొన్నారు. ఇది విజయవంతం చేస్తున్నారు. Thank you. దీనికి సహకరించిన కూటమి నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, టీడీపీ బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మీడియా వారందరికీ కూడా, పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అన్య మతస్థులు ఎవరైనా సరే తిరుపతి వెళ్తే ఇక్కడ డిక్లరేషన్ అనేది ఇంతవరకు ఉన్న సాంప్రదాయం కంపల్సరీ అది. సో దాని మీద డిక్లరేషన్ గురించి నిన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి, అది మీరు వినే ఉంటారు.
డిక్లరేషన్ గురించి టీటీడీ బోర్డు చూసుకుంటుందండి. ఇది రాజకీయానికి సంబంధించింది కాదు. అది మన యొక్క ప్రతి ఆచారానికి కొన్ని నిబంధనలు, కట్టుబడులు ఉన్నాయి. వాటిని పా పాటించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అది బోర్డు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందో, బోర్డు ఏ విధంగా దాని మీద స్పందిస్తుందో, బోర్డు అడిగేదానికి మనం ఏ విధంగా స్పందించాలో ఇదే ఆలోచించాలి తప్పితే కానీ ఇది మీరున్నారనో లేకపోతే నేనున్నానో జరిగేది కాదని. తిరుమల దేవస్థానం అనేది ప్రపంచ యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రాచుర్యం చెందిన దేవాలయం అది.
ఆ దేవాలయానికి ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పూజిస్తారు, ఫారినర్స్ సైతం వస్తారు, గుళ్ళకి వెళ్తారు. కానీ కొన్ని పద్ధతులు ఉంటాయి. వీటిని బోర్డు ఏదైతే నియమించిందో ఆ బోర్డు నియమాల ప్రకారంగా పాటించాలి తప్పితే కానీ మనకి నచ్చినట్టు రాజకీయాలు ఇందులో రుద్దాల్సిన అవసరం లేదు అని పవన్ కల్యాణ్ ఖచ్చితంగా తెలియపరిచారు. మేము కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. ఇది ఈ ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డినో వైసీపీనో మేము ప్రశ్నించట్లేదు. ఈ సమాజంలో బాధ్యత కలిగిన ప్రతి భారతీయుడు, మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించే ప్రతి భారతీయుడు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.